అక్కడక్కడ బోర్ల కింద బావుల కింద వేసుకుంటే ఒక 5 రోజులు 10 రోజులు వాటర్ ఏమంటే మనకి ఇవ్వకుండా కిందికి తీసుకుపోయి ఖమ్మం జిల్లా పాలేరుకి ఇచ్చి తిరుమలాయపాలెం దాకా నీళ్లు పంచి ఇలా 513 అడుగులున్న ఇచ్చే పరిస్థితి లేదు. నీటిపారుదల శాఖ మంత్రి ఇక్కడ ఉంది. గతంలో 505 వరకు కూడా డెడ్ స్టోరేజ్ వరకు కూడా నీళ్లు తీసి ఈ 4-5 నల్గొండ జిల్లా ప్రజల యొక్క రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడిండు కేసీఆర్ మీకు పనులు చేస్తుంది.
సాయి మళ్ళా చేస్తా.
అందుకనే ఇవన్నీ కూడా ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. ఓ పక్క సంక్షేమ కార్యక్రమాలు లేవు, ఓ పక్క అభివృద్ధి కార్యక్రమాలు లేవు, పరిపాలన గాడి తప్పిపోయింది. వాళ్ళు వాళ్ళే వర్గపోరు తప్ప నీకు ముఖ్యమంత్రా, నాకు ముఖ్యమంత్రా, నువ్వు మంత్రా, నేను మంత్రా అని పదవుల పాకులాట కోసమే తప్ప విచ్చలవిడిగా అవినీతికే తప్ప ప్రజాపాలన పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకనే ఇంత కొద్ది రోజుల్లో తిరుగుబాటు ఎప్పుడు రాలే. మేము ఇప్పుడు ఈ ఎన్నికలతోటి ఏదో అవతలి ప్రభుత్వం మారుతుంది, మేము ఏదో అధికారంలోకి వస్తామని కాదు. కనీసం వీళ్ళ అరాచకాలను ఆపాలి, ప్రజాధనాన్ని లూటి చేయకుండా చూడాలి, ఓ భయం ఉండాలి అని చెప్పి ఇలా మన కేసీఆర్ గారి పోరాటం ఉన్నది. ముఖ్యంగా తెలంగాణకు కోసం పుట్టిందే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ విభజన విషయంలో తెలంగాణ తెచ్చింది మేమే. విభజన విషయంలో కూడా విభజన హామీలు ఇయ్యలే. నేను పార్లమెంట్ సభ్యునిగా గత 6 సంవత్సరాలు పార్లమెంట్లో కొట్లాడినాం మా 16 మంది ఎంపీలు. ఇవాళ రైతు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంటే 600-700 మందిని కాల్చి చంపింది బీజేపీ ప్రభుత్వం. అయ్యాల మేము నిలబడి రైతులకు అనుకూలంగా మేము పోరాడినాం. మోటార్లకు మీటర్లు బిగించే బిల్లును కూడా మేము వ్యతిరేకించినాం. ఈ రకంగా విభజన హామీల కోసం పోరాడినాం. తెలంగాణకు నిధులు ఇచ్చేటందుకు పోరాడినాం. రైల్వే లైన్ల విషయంలో కానీ, నేషనల్ హైవేల విషయంలో కానీ, కేంద్రం నుంచి ఏ నిధుల విషయంలో కూడా అయాల బీఆర్ఎస్ పార్టీ పోరాడింది. రేపు కూడా అయ్యా మేము పోరాడినాడు ఇదే 4 బీజేపీ ఎంపీలు, 3 కాంగ్రెస్ ఎంపీలు, ఒక్కడు కూడా అక్కడికి వచ్చి పోరాటాలు పాల్గొనలేదు. ఒక ప్రధానమంత్రికి రిప్రజెంటేషన్ ఇయ్యలే, మంత్రులను కలవలే. అందుకని బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజం కోసం పుట్టిన పార్టీ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తేనే కేంద్రంలో ఉన్నటువంటి సర్కారు మెడలు ఉంచి నిధులు తీసుకొస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలనే గెలిపియాలనేది ఇలా ప్రజల్లో బాగా వచ్చింది. అవినీతి కాంగ్రెస్ గుణపాఠం చెప్పాలంటే, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకునే కాంగ్రెస్ గుణపాఠం చెప్పాలంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఎంపీలను గెలిపియాలని చూస్తుంది. రేవంత్ రెడ్డి విచ్చలవిడిగా మాట్లాడుతుండు. అయ్యాల పరిపాలన సౌలభ్యం కోసం మరి జిల్లాలను కొత్తగా ఏర్పాటు చేస్తే ఇలా అన్ని జిల్లాలు కొత్తవి తీసేస్తా, పార్లమెంటరీ వరకే ఒక జిల్లా ఉంచుతా, 17 ఉంచుతా అంటుంది.